ప్రముఖ కవి, తెలంగాణ రాష్ట్ర గీతం రచయిత Ande Sri కన్నుమూశారు. హైదరాబాదులోని లాలాగూడలోని నివాసంలో ఉదయం ఒక్కసారిగా ఆయన కుప్పకూలిపోయారు. దీంతో కుటుంబ సభ్యులు వెంటనే ఆయన్ను గాంధీ హాస్పిటల్కు తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ 7:25 చనిపోయారని గాంధీ హాస్పిటల్ డాక్టర్లు ప్రకటించారు. తెలంగాణ రాష్ట్ర గీతంతో పాటు ఎన్నో ఉద్యమ పాటలను రాశారు Ande Sri. ప్రజా ప్రకృతి కవిగా అందెశ్రీకి పేరుంది. Ande Sri మరణంపై మనతో మాట్లాడడానికి గోరేటి వెంకన్న గారు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. నమస్తే వెంకన్న గారు. ఈరోజు Ande Sri గారు అకస్మాత్ మరణం మిమ్మల్ని ఏ విధంగా కలిచివేసింది? ఆయనతో మీకున్న అనుబంధం ఎలాంటిదండి?
అక్కడ వెళ్తున్నా బయలుదేరినా నేను రాత్రే 12 గంటలకు ఎందుకు జ్ఞప్తి చేసిన ఒక మహా గొప్ప రచయిత, వీక్షణం పత్రిక సంపాదకులతో నేను అడిగినాను. Ande Sri గారి గురించి మాట్లాడుతూ ఇద్దరం ఎట్లా సామ్యం ఉంటుందని చెప్పి చాలాసేపు మాట్లాడుతున్నాం. పొద్దున్నే ఇలాంటి దుర్ఘటన జరగడం బాధాకరం. ఇది ఆయన చాలా సాత్వికుడు, గొప్ప కవి. తెలంగాణ కవితా సాహిత్య శిఖరాల్లో అతను కూడా ఉదాత్తమైన స్థాయికి నుంచి కవి, ఒక ఉత్తమ సాంప్రదాయాలు ఉన్నవాడు, కులాలు వీటన్నిటికి అతీతంగా ఉన్నవాడు, విశ్వ దార్శనికత ఉన్నవాడు. గొప్ప ఆయన. అంతే ఇంత తొందర ఇటు జరుగుతుంది అనుకోలేదు. విషాదకరం, బాధ, వ్యక్తిగతంగా కూడా నాకు బాధాకరం. ఎందుకంటే మన ఇద్దరం భేదాలు ఉన్నా ఇప్పుడు అది వ్యక్తిగతం కాదు, సాహిత్య భేదాలు ఏమన్నా అది వ్యక్తి మామూలు నా ఇట్లు కోరుకునేవాడు, నా మేలు కోరుకునేవాడు, నా అన్ని రకాల పిల్లలు ఆయన బాగుండాలని మేము ఇద్దరం కోరుకునేవాడు.
వెంకన్న గారు, ఆయన పాట మీ నోట అంటే ఏ పాట పాడతారండి?
పెట్టాలని చెప్పి పెట్టాలని సార్ పోస్ట్ చేశాను. శ్రీనివాస్ గారు తెలుసు అవన్నీ.
రైట్. ఇక Ande Sri మరణం పట్ల మనతో మాట్లాడడానికి పాత్రికేయులు Allam Narayana గారు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. నమస్తే అండి. Ande Sri మరణం మిమ్మల్ని ఏ విధంగా కలిచివేసింది? ఆయనతో మీకున్న అనుబంధం?
Ande Sri మరణం నిజంగానే తెలంగాణకి ఒక లోటు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం వెంట మొత్తం నడిచినవాడు ఆయన, మామూలు జీవితం నుంచి వచ్చినవాడు. Ande Sri ఎక్కువ చదువుకున్నవాడు కాదు, ఉప్పరి పని చేసినవాడు, అంత సామాన్యుడైన వాడు ఒక వాగ్గేయకారుడి స్థాయికి ఎదగడం అనేది అది గొప్పతనం. అట్లాగే జే జే హే తెలంగాణ ఆ పాట తెలంగాణ అధికార గీతమైంది. అంతకుముందు మాయమైపోతున్నాడమ్మా మనిషి, ఇట్లాంటి గీతాలన్నీ కూడా ఆయన రాసినవే. సినిమా రచనలలో కూడా ఆయనకి నంది అవార్డు కూడా వచ్చింది. కాకతీయ యూనివర్సిటీ డాక్టరేట్ ఇచ్చి గౌరవించింది.
నిజానికి ఆయనది ఒక తరహా, అంటే జానపద బాణీలతో తెలంగాణలో చాలా మంది పాటల్ని రచించినారు. కానీ అందెశ్రీది ఒక గంభీరమైన వాక్కు లాంటిది. ఇప్పుడు జయ జయ తెలంగాణ కానీ ఇతర పాటలు కానీ అన్నీ కూడా ఆయన ఒక సొంత డిక్షన్, అంటే పాటలలో ఒక గంభీరత అంటాం కదా, అట్లాంటి ఒక గంభీరతను సాధించిన వాడు, ఒక అద్భుతమైన కవి, అశుకవి. అంటే ఆయన ఎక్కువగా ఈ సాహిత్యము చదువుకున్నవాడు కదా. అట్లాగే నది మీద రాయడానికి ఒక పుస్తకం రాయడానికి ఆయన మొత్తం ప్రపంచం అంతా తిరిగినాడు. అమెజాన్ ఇట్లాంటి ప్రాంతాలకు కూడా పోయి నది మీద ఒక అద్భుతమైన గేయ కవిత రాసినాడు. అట్లాగే ఒక సాహిత్య సంకలనాన్ని తెచ్చినాడు. నిజంగానే ఒక లోటు, ఎందుకంటే ఒక తిరుగుబాటుకు, ఒక వివక్షకు వ్యతిరేకంగా ఉద్యమించిన ఒక గాయకునికి చిహ్నం Ande Sri. నిజంగానే Ande Sri లేకపోవడం నిజంగానే విషాదం. ఆయనకు నా ఆశ్రనివ్వాలి, కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి.